మరో మూడు నెలల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పలువురు నాయకులు తమకు సురక్షితంగా ఉండే పార్టీల వైపు మొగ్గు చూపుతున్నారు. అందులో భాగంగా సీనియర్ TDP ఎమ్మెల్యే పార్టీ మారొచ్చన్న వ్యాఖ్యలు బలంగా వినిపిస్తున్నాయి. Kadapa జిల్లా Rajampet T D P M L A Meda Mallikarjun Reddy TDP ని వీడే యోచన చేస్తున్నట్లు ప్రచారం సాగుతుంది. ఈ నెలాఖరులో మల్లికార్జున్ రెడ్డి వైసీపీలో చేరే అవకాశం ఉందని సమాచారం. గత ఏడాదిలోనే మల్లికార్జున్ రెడ్డి TDP ని వీడుతారని ప్రచారం సాగింది. ఆ సమయంలో మల్లికార్జున్ రెడ్డి ఏపీ సీఎం చంద్రబాబును కలిశారు. తాను పార్టీని వీడే ప్రసక్తే లేదన్నారు. అయితే పార్టీలో తనకు ప్రాధాన్యత లేదని మల్లికార్జున్ రెడ్డి అసంతృప్తితో ఉన్నారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డితో మల్లికార్జున్ రెడ్డి సంప్రదింపులు జరిపినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ విషయమై మల్లికార్జున్ రెడ్డి జిల్లాకు చెందిన వైసీపీ నేతలతో కూడా చర్చించినట్లు తెలుస్తుంది. Meda Mallikarjun Reddy వైసీపీలో చేరాలని నిర్ణయం తీసుకున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈ విషయమై కుటుంబ సభ్యులతో మల్లికార్జున్ రెడ్డి చర్చించినట్టు సమాచారం. కుటుంబ సభ్యులు కూడా మల్లికార్జున్ రెడ్డిని పార్టీ మారాలని ఒత్తిడి తీసుకువచ్చినట్లు ప్రచారం సాగుతుంది. జగన్ విదేశీ పర్యటనకు ముందే మల్లికార్జున్ రెడ్డి వైసీపీలో చేరే అవకాశం ఉందని చెబుతున్నారు. రాజంపేట మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత అమర్నాథ్ రెడ్డితో కూడా మల్లికార్జున్ రెడ్డి చర్చించినట్లు ప్రచారం సాగుతుంది. అయితే ఈ విషయమే మల్లికార్జున్ రెడ్డి ఇంతవరకు ప్రకటించలేదు. అయితే మారుతున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మేడా పార్టీ మారడం ఖాయమని అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.